ఇన్నాళ్ళు టీమిండియాకు సెలెక్ట్ అయితే చాలు, సిరీస్లకు చేసుకునే ప్రాక్టీసులు తప్ప వేరే మ్యాచ్ ప్రాక్టీసే ఉండేది కాదు.
Taste Daily. Taste the Daily.
దేశవాళీ టోర్నీలైన రంజీ, దులీప్ ట్రోఫీ, సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీల్లో స్టార్ క్రికెటర్లు పాల్గొనేవాళ్ళు కాదు. అదంతా సచిన్ తరంతోనే ముగిసిపోయింది. కానీ ఇప్పుడు బీసీసీఐ ఆ లీనియన్స్ ఇవ్వడం మానేసింది. ఎంతటి స్టార్ క్రికెటర్ అయినా సరే దేశవాళీలు ఆడాల్సిందే అనే రూల్ తెచ్చింది. అంతేకాదు, ఫామ్ కారణంగానో గాయం కారణంగానో టీమిండియాలో స్థానం కోల్పోయాడా ఇకంతే, దేశవాళీలు ఆడి ఫిట్నెస్ ఫామ్ని నిరూపించుకుంటేనే టీమిండియా సెలక్షన్కు కన్సిడర్ చేస్తోంది బీసీసీఐ. తాజాగా దులీప్ ట్రోఫీ కోసం టీమ్ అనౌన్స్మెంట్స్ జరిగాయి. ఇంగ్లాండ్ సిరీస్లో అలసిపోయిన కారణంగా కొంతమంది స్టార్ ఆటగాళ్లు రెస్ట్ కోరుకున్నారు. ఫలితంగా సౌత్ జోన్లో తమ ప్లేయర్లైన టీమిండియా ఆడే క్రికెటర్లైన కేఎల్ రాహుల్, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, సాయి సుదర్శన్ లేకుండానే టీంని అనౌన్స్ చేసింది. దీనిపై బీసీసీఐ ఆగ్రహం వ్యక్తం చేసింది. బీసీసీఐ కాంట్రాక్ట్లో ఉన్నారు అంటే బీసీసీఐకి సంబంధించిన అన్ని టోర్నీలకు అందుబాటులో ఉంటారనే గ్రహించాలన్న BCCI general manager Abhay Kuruvilla ఈ మేరకు రాష్ట్ర సంఘాలకు ఈమెయిల్స్ పంపారు. ఎంతటి స్టార్ క్రికెటర్స్ అయినా సరే విరామ సమయం ఉంది అంటే దేశవాళీ టోర్నీలు ఆడేలా రాష్ట్ర సంఘాలు చొరవ తీసుకోవాలని అభయ్ కురువిల్లా ఆదేశాలు జారీ చేశారు.
Taste Daily. Taste the Daily.